Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు, ఈరోజు జరగనున్న నరసరావుపేటలో జరగనున్న సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత షేక్ షేక్ మునాఫ్ వలి గారి సబ్ జూ- సబ్ జూనియర్స్ విభాగం గిత్తలు. అర్ధవీడు గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి సబ్ జూనియర్స్ విభాగం గిత్తలు డ్రాలో నాలుగో జతగా బరిలో అయితే దిగనున్నాయండి. డ్రాలో
సబ్ జూనియర్లో మొట్టమొదటి
సబ్ జూనియర్స్ విభాగంలో మొట్టమొదటిసారిగా నర్సరావుపేటలో జరగనున్న సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి. SMV BULLS షేక్ మునాఫ్ వలి గారి సబ్ జూనియర్స్ విభాగం గిత్తలు డ్రాలో నాలుగో నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయండి. ఏ బహుమతి సాధిస్తాయో కామెంట్ చేయండి.